హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ అమ్మాజీ ఉండాలి. Ammaji Maata ఛానల్కి స్వాగతం. Welcome to our channel. ఈ వీడియో వచ్చేసి వ్లాగ్ అన్నమాట. శుక్రవారం రోజు మార్నింగ్ అయితే నేను కళ్ళాపు చల్లుకొని ముగ్గులైతే ఇలా వేసేసుకున్నానండి, నెలగంట ముగ్గులు. మీరు చూసేయండి, ఎలా ఉన్నదన్నది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ముందుకు లైక్ అయితే చేసేయండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేను ఇంట్లో నా రొటీన్ అనమాట. శుక్రవారం రోజు అయితే నేను ఏం చేశాను అన్నది ఇందులో చూపించబోతున్నాను. ఇది వచ్చి తాబేలు ముగ్గు అండి. దీన్ని తాబేలు ముగ్గు అని అంటారు. ఇవి నెలగంట అదే ధనుర్మాస ముగ్గుల్లో భాగంలో ఇలాగ గీతల ముగ్గులు వేస్తాం కదండి. ఆ తర్వాత ఫ్రెష్ అయిన తర్వాత ఇదిగోండి శుక్రవారం మహాలక్ష్మి అమ్మవారి పూజ చేసేసుకున్నాను అనమాట. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతాభవ సర్వదా శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే అని చెప్పేసి అమ్మవారికి మహాలక్ష్మి అష్టకం చదువుకున్నాను. ఇంకా సౌభాగ్యలక్ష్మి పాట కూడా పాడుకున్నానులేండి. ఇంకా హారతిని ఇచ్చేసి అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి అనేసి పాట కూడా పాడేసుకున్నాను. తర్వాత మధ్యాహ్నం లంచ్లోకి బ్రేక్ఫాస్ట్ అయితే బయట నుంచి తెచ్చారండి, అది తినేసాం. లంచ్లోకి ఇలాగా తోటకూర ఫ్రై చేస్తున్నాను అనమాట. ఎందుకంటే లంచ్ టైంలో మా శ్రీవారు ఇంట్లో ఉండట్లేదు, ఈ మధ్య ఆయన కొంచెం బిజీ అయ్యారు. ఉదయం వెళ్తే సాయంత్రమే వస్తున్నారు. ఇక రెండు మూడు కూరలు వండుకొని ఏం చేసుకుంటామని చెప్పండి. అందులోనూ తోటకూర ఫ్రై అంటే నాకు చాలా ఇష్టం అనమాట. అదిగోండి తోటకూర ఫ్రై అయితే చేసేస్తున్నాను. ముందుగా వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను, తర్వాత మినపప్పు, తర్వాత జీలకర్ర. ఇవి కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి అండ్ ఫ్రై అనగానే ఇంకా కరివేపాకు ఆబ్వియస్లీ ఉండాలి కదండి, కరివేపాకు. తర్వాత ఆనియన్ అండ్ పచ్చిమిర్చి, ఇవేనండి పోపు గింజలు. ఇవి వేసేసుకుని తోటకూర వేసేసుకుంటే మనకు తోటకూర ఫ్రై అయితే ఈజీగా రెడీ అయిపోద్ది అనమాట. టేస్టీ అండ్ హెల్తీ తోటకూర ఫ్రై నాకైతే ఇష్టం. మీకు కూడా ఇష్టమైతే నాకైతే కామెంట్ చేయండి. ఇష్టం లేకపోయినా కూడా కామెంట్ చేయండి, చూసి నవ్వుకుంటాను. హెల్తీ కదండి ఆకుకూరలు అంటే, అందులోనూ తోటకూర అంటే బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టంలేండి, అందుకే నేనైతే తోటకూర ఫ్రై ప్రిపేర్ చేసుకుంటున్నాను. చూసేయండి మీరు కూడా. పోపు గింజలు వేగిన తర్వాత మనం తోటకూరని యాడ్ చేసేసుకోవడమే. తోటకూర యాడ్ చేసేసుకుంటే ఫ్రై ఈజీగా రెడీ అయిపోద్ది. చాలా ఫాస్ట్గా అయిపోతాయండి ఆకుకూరలు కదా, వాటికి ఏముంటాయి చెప్పండి. ఇలా ఆయిల్లో వేయగానే అలాగే మగ్గిపోతాయి. అలాగే బాగా దగ్గరికి డ్రైగా మగ్గిచ్చేసుకుంటే టేస్ట్ అద్దరిపోతుంది అనమాట. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ వదలరండి. ఒకసారి ఇలా ట్రై చేసుకుని చూడండి, ఎవరైనా చేసుకుంటారో లేదో. ఎక్కువ తోటకూర పులుసు పెట్టేస్తారు, కానీ ఇలా ఫ్రై చేసుకుని తింటే చాలా బాగుంటుంది. మనం ఎక్కువ క్వాంటిటీలో కూడా తినగలం దీన్ని. నాలుగు కట్టలండి, ట్వంటీ రూపీస్ తీసుకున్నారు. లేత తోటకూర చాలా బాగుండింది. చూసారు కదా ఎలా మగ్గిపోతుందో. అసలు ఎంత అవుదండి బాబు, నాలుగు కట్టలు అనుకోవడమే కానీ ఇద్దరికి కూడా రాదండి తింటే.
జస్ట్ ఇద్దరికైతే వస్తుంది, చూద్దరు కానీ మీరు కూడా. అదిగోండి ఫ్రై అయితే ఆల్మోస్ట్ దగ్గరగా అయిపోతుంది, రెడీ అయిపోతుంది. ఇప్పుడు తోటకూర ఫ్రైకి ఎప్పుడు కూడా ముందు సాల్ట్ వేయకూడదని, సాల్ట్ అయితే వాటర్ వచ్చేస్తుంది. వాటర్ వచ్చేస్తే అప్పుడు ఫ్రై వేగడం మాట ఏమో కానీ ఉడికినట్టు అయిపోద్ది అనమాట. అందుకే ఫ్రై ఇంకాస్త కాసేపటికి రెడీ అయిపోతుంది అన్నప్పుడు మనం వాటర్ వేసుకుంటే, అదే సాల్ట్ వేసుకుంటే వాటర్ అంత రాదన్నమాట. అందుకే ఫినిషింగ్లో సాల్టు పసుపు యాడ్ చేసుకున్నాను. దీంట్లో ఇంకా కారం అవసరం లేదండి, ఎందుకంటే పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసుకున్నాం కదా. అదిగోండి నేను చెప్పాను కదా ఇద్దరికి వస్తుందని, రెండు కప్పులు అయ్యింది అది. మార్నింగ్ ఒక కప్పు, ఈవినింగ్ ఒక కప్పు నేనే తినేస్తానులేండి. ఎలాగో మా బాబ్జీ గారు తినరు, ఆయనకి ఇష్టం ఉండదు, వాళ్ళకి వేరే కూర చేయాలి. వాళ్ళకి చికెన్ ఉంది, చికెన్ వండుతాను. నాకు అంటే నేను శుక్రవారం నేను తినను కాబట్టి అన్వి నాకు ఇలాగ తోటకూర ఫ్రై చేసుకున్నాను అనమాట. ఇకపోతే ఇంకేముందండి, మనకి సంక్రాంతి రోజులు అండ్ న్యూ ఇయర్ కదా, మొన్న కలిపిన రంగులన్నీ అయిపోయినాయి అని చెప్పేసి మళ్ళీ కొంచెం రంగులు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇది ముగ్గేనండి. ముగ్గు పిండిలో కొంచెం గ్రీను కొంచెం ఉజాలా వేస్తే ఏమైనా నెమలికంఠ రంగు వస్తుందేమో చూద్దాం అనేసి ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాను అనమాట. మీరు చూసేయండి. అయితే ఈ గ్రీన్ అయితే కొంచెం ఎక్స్పైరీ డేట్ అయిపోయిందండి, దానివల్ల రాలేదో మరి ఎందుకు రాలేదో నాకైతే తెలియదు. మీరు చూసేయండి, నేను చెప్పేదే ఉంది, మీ ఎదురుకుంటానే చూపిస్తున్నాను కదా. అదిగోండి ఉజాలా కొంచెం, గ్రీన్ పౌడర్ కొంచెం, ఫుడ్ కలర్ కొంచెం యాడ్ చేశాను. నాకు నెమలికంఠం కలర్ కావాలి అని చెప్పేసి, కానీ ఇది ఏ కలర్ వస్తుందో చూడాలి మరి. అది కూడా ముగ్గులోనన్నమాట అండి. ఇది రవ్వ కాదు, ఇడ్లీ రవ్వ కాదు, బియ్యం పిండి కాదు, ముగ్గు ముగ్గులే వేసేసాను. సర్లే ఎంత వాడు వాటర్ యాడ్ చేసే కొద్ది ముద్దగా అయిపోతుంది, మళ్ళీ ఎక్కువసేపు ఎండాలి. సర్లే అని కొంచెం సరిపడంత వాటర్ అయితే యాడ్ చేశాను. ఒకసారి మిక్సీలో వేసేసి ఒక రౌండ్ తిప్పేస్తే బాగా కలిసిపోతుంది కదా అనిపించింది నాకు. మళ్ళీ మిక్సీలో వేసాను అన్నమాట. మీరే చూడండి ఏ కలర్ వచ్చిందో. నాకు తెలిసి నెమలికంఠ రంగు అయితే రాలేదండి, కానీ వీడియోస్లో ఊదర కొడుతున్నారండి బాబు. ఏం వీడియోస్ అండి అవి. కొన్ని నిజం, కొన్ని ఫేక్ అనమాట. కొన్ని బయట నుంచి తెచ్చిన రంగులు అందులో మిక్స్ చేసి చూపిస్తున్నారు మనకి. మనం అదంతా నిజం అనుకుంటున్నాము, అదైతే నిజంగా నిజం కాదండి. ఇకపోతే ఇసుకలో వస్తాయి మనం ఇలా కలుపుకుంటే రంగులు అంటున్నారు, అది అసలు అది ఇంకా పూర్తిగా శుద్ధ అబద్ధం అన్నమాట. ఇసుకలో అయితే రాలేదండి, నేను అది కూడా ట్రై చేశాను. ఇసుకలో అసలు ఫుడ్ కలర్ అంతా వేస్ట్ అయింది, కానీ ఇసుకలో అయితే రంగు రాలేదు. ఇదిగోండి ఇలా బూడిద రంగులాగా వచ్చిందనమాట. నెక్స్ట్ ఇది కూడా పింక్ కలర్ కూడా కలుపుకున్నాను. ఇది వచ్చి రెడ్ కలర్ వచ్చి పసుపు నిర్మా పొడి యాడ్ చేస్తే ఆ రెడ్ కలర్ వచ్చిందనమాట అండి. ప్రస్తుతానికి ఈ మూడు రంగులు చేశాను, ఇంకా చాలా చేశానులేండి, అది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, ఎందుకంటే ఇప్పటికే లెంత్ ఎక్కువైపోతుంది.
ఇక ఇవి కలిపి పెట్టుకునేసరికి హరిదాస్ గారు వచ్చారండి. హరిదాస్ గారు అసలు నాకు దొరకట్లేదు, నేను షార్ట్ వీడియోలో ఆల్రెడీ చెప్పేశాను. అందుకని ఈరోజైతే కాపు కాసుకునే కూర్చున్నాను, ఆయన వస్తారని చెప్పేసి. ఇదిగోండి కొంచెం లోపలికి ఉంటుంది మా ఇల్లు, అందుకని మా ఇంటి వరకు రావట్లేదు. నేను వెళ్ళేసరికి ఆయన ఉండట్లా. అందుకని ఈరోజు కాపు కాసుకుని ఇలాగ బియ్యం అయితే పట్టుకుని వెళ్ళి తులసి గారు అరుగు మీద కూర్చున్నాను అనమాట. తులసి అంటే మా తోటికోడలు, మీకు తెలుసు కదా. అదిగోండి వచ్చేస్తున్నారు. ఆ వెనకాల కనిపించే ఇల్లే మా చిన్న మధ్య గారు కట్టుకుంటున్నారు కదండి, ఆ ఇల్లు అనమాట. మొత్తానికైతే దాస్ గారు వచ్చేసారు. బియ్యాన్ని అయితే సమర్పించేసుకుని శ్రీమద్ రమారమణ గోవిందో హరి. ఇది వరకైతే పాటలు పాడుకుంటూ వాళ్ళే నడుచుకుంటూ వచ్చేవాళ్ళు. ఇప్పుడైతే చక్కగా ఒక మైకోటి పెట్టేసుకుంటున్నారు, బండి మీద వచ్చేస్తున్నారు అనమాట. కొత్తలో అయితే చాలా ఫన్నీగా అనిపించేది మాకు బండి మీద వస్తున్నారని. ఇప్పుడు అలవాటైపోయిందిలేండి. ఇప్పుడు అందరికీ కాళ్ళు నొప్పులే కదండి, పదిసార్లు అలాగే గుమ్మం గుమ్మానికి కూర్చుని లేవాలంటే చాలా కష్టమైపోతుంది. ఏం చేస్తాం చెప్పండి, కాలాన్ని బట్టి మనం మారిపోవాలి. అదిగో అందరూ బియ్యాన్ని వేస్తున్నారు హరిదాస్ గారు. మీ ఊర్లో హరిదాస్ గారు వస్తారా? అసలు హరిదాస్ గారు ఎందుకు వస్తారు? ఇది కూడా కామెంట్ చేయండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. బాయ్ అండి.